ఇప్పుడు ఇదే తీర్పుని అడ్డగోలుగా సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. కేవలం ఇది దేశాన్ని పాలిస్తున్న పాలకుల ఒత్తిడితోటి సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని మేము విశ్వసిస్తూ ఉన్నాం. ఇటువంటి అనధికారికంగా లేదంటే రాజ్యాంగ విరుద్ధంగా ప్రజలను ఇబ్బంది పెట్టే తీర్పులు ఇవ్వడం సుప్రీంకోర్టు ధర్మాసనం తగదని కూడా ఈ సందర్భంగా సూచిస్తూ ఉన్నాం. ఈ తీర్పును మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. దళిత దళితులు ఐక్యతగా ఉన్నప్పుడే బాబాసాహెబ్ కల కలగనటువంటి రాజ్యాధికారం అనేది మేము సాధించుకోగలమని మేము నమ్ముతా ఉన్నాం. కనుక ఇటువంటి తీర్పులను పునఃసమీక్షించి, పునరాలోచించి దళితుల మధ్య చిచ్చుపెట్టే తీర్పులను వాళ్ళు తిరిగి వాటిని మరి వాళ్ళు తీసుకోవాలని, వెనక్కి తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేడు ఈ ధర్నా దేశంలో ఉన్నటువంటి వివిధ పార్టీలు ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఢిల్లీ జంతర్ మంతర్ జంతర్ మంతర్ దగ్గర ఈ రోజు జాతీయ స్థాయిలో ఒక పెద్ద ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. కనుక వారు చేస్తున్నటువంటి ప్రతిఘటన నిరసన కార్యక్రమానికి సంఘీభావం తెలియజేస్తూ నర్సీపట్నం డివిజన్లో ఉన్నటువంటి దళిత సంఘాలు, ముఖ్యంగా అంబేద్కర్ ఇండియా మిషన్ ఆధ్వర్యంలో నేడు ఈ నిరసన కార్యక్రమాన్ని, సంఘీభావ నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టి ఆర్డీఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. జై భీమ్! జై భీమ్!